అంటే మీరు diet related, digestion related issues గురించి డిస్కస్ చేస్తున్నారు కాబట్టి ఇంత విన్నాక కూడా నేను ఈ క్వశ్చన్ అడిగాను అని మీరు అనుకోవద్దు. It's a very layman question, కానీ ఆడియన్స్ కోసం అడుగుతున్నాను సార్. ఇప్పుడు 90% మనకు వచ్చే జబ్బులు మనం తినే ఫుడ్కి ఆధారం అని చెప్పారు మీరు. రిలేటెడ్, డైజెషన్ రిలేటెడ్ అని మాట్లాడుతున్నారు. వయసు పెరిగింది సార్, మోకాళ్ళ నొప్పులు వచ్చాయి, జాయింట్స్ అరిగిపోయినాయి, స్పాండిలైటిస్ వచ్చింది, etcetera etcetera. Age related issues కూడా ఫుడ్కి సంబంధం ఉంటుందా సార్?
యా, డెఫినెట్గా ఉంటుందండి. యాక్చువల్గా ఫుడ్కి సంబంధించి అన్న దాంతో పాటు అగైన్ డైజెషన్ అండ్ డైట్ రెండు కలిపి వస్తూ ఉంటుంది.
డైజెషన్కి మోకాళ్ళ అరుగుదలకి సంబంధం ఏంటండి?
ఇప్పుడు చెప్తాను చూడండి. మనకి ఫస్ట్ డైజెషన్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఫస్ట్ జరిగే ప్రాసెస్ ఏంటి అంటే కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిపోతుందండి.
My God.
First జరిగేది అదే. ఇప్పుడు మన తినే ఫుడ్ బాడీకి వంట పట్టడం. ఈ వంట పట్టడం అంటే నథింగ్ బట్ మన ఫుడ్లో ఉండే న్యూట్రియంట్స్, కాల్షియం కానీ, మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ అన్నీ కూడా బాడీ లాక్కోవాలి. బాడీ వాటిని అబ్జర్వ్ చేసుకుని యూజ్ చేసుకోవాలి. డైజెషన్ ఇష్యూ ఉంటే జరిగేది ఏంటంటే వాటిని అబ్జర్వ్ సరిగ్గా చేసుకోదు. ఫస్ట్ జరిగేది అదే. ఎవరికన్నా డైజెషన్ ఇష్యూ స్టార్ట్ అయినంటే విత్ ఇన్ నో టైం వాళ్ళకి జాయింట్ పెయిన్ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే బోన్స్ అనేవి కాల్షియం అందక బోన్స్ అలాగే డిటీరియరేట్ అయిపోతుంటాయి. సో ఏజ్ పెరిగే కొద్దీ ఏమవుతుంది, చాలామందిలో ఈ డైజెషన్ ఇష్యూస్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో వాళ్ళకి ఫస్ట్ జరిగేది బోన్స్ అరిగిపోవడం. చాలామంది ఏజ్ పెరిగింది కాబట్టి అయిపోతుంది, ఏజ్ పెరిగింది కాబట్టి అయిపోతుంది అంటారు. కానీ యాక్చువల్లీ ఈ కాలంలో 40s 50sలో వాళ్ళకి అయిపోతున్నాయి. 60s 70sకి వచ్చాక డైజెషన్ తగ్గింది అంటే ఒక మీనింగ్ ఉంది. ఇప్పుడు 40s 50sలోనే చాలామందికి ఆస్టియోపీనియా, ఆస్టియోపెరోసిస్ అంటే రొమటాయిడ్ కాదు అది, అదేదో ఆటోఇమ్యూన్ వల్ల కాదు వచ్చింది కాదు, తిన్న ఫుడ్లోంచి కాల్షియం అందక. అది కాల్షియం టాబ్లెట్స్ తీసుకున్నా ఫిక్స్ అవ్వదు అది. ఎందుకంటే తీసుకున్న అది బోన్స్కి వెళ్ళాలి. ఓన్లీ కాల్షియం తీసుకున్నంత మాత్రం కాల్షియం వెళ్ళిపోతుంది బోన్స్కి. కాల్షియంతో పాటు కాల్షియం బోన్స్కి వెళ్ళేలా చేసి విటమిన్స్ కూడా తీసుకోవాలి. సో అవి ఏమి తీసుకోవాలి జనాలు తెలియదు. బోన్స్ అరిగిపోతే కాల్షియం క్యారింగ్ ఏం కావాలి, విటమిన్ K2 అని ఇంకోటి ఉంటుంది, అది తీసుకోవాలి, అది తీసుకోదు. విటమిన్ డి కావాలి సఫిషియెంట్ అమౌంట్లో, అది తీసుకోదు. మిగిలిన అనేక విటమిన్స్ హెల్ప్ చేస్తాయి ఈ కాల్షియం బోన్స్కి వెళ్ళడానికి, వాటిని తీసుకోదు. సింపుల్గా కాల్షియం తీసుకుంటారు. దానివల్ల కాల్షియం బ్లడ్లో ఎక్కువయ్యి ఆర్టరీస్ బ్లాక్ అయ్యి కార్డియోవాస్కులర్ ఇష్యూస్ వస్తాయి తప్పించి ఫిక్స్ అవ్వదు.
ఇతరత్రా ఇష్యూస్ వస్తాయి తప్ప అసలు ప్రాబ్లమ్ని ఫిక్స్ అవ్వట్లేదు. Wonderful sir. So బేసికల్గా మనకి బోన్ హెల్త్ బాగుండాలి అంటే మంచి ఫుడ్ తినేసేనో, లేకపోతే సప్లిమెంట్స్ యూజ్ చేస్తేనో, పాలు తాగితేనో లీటర్ లీటర్లు, లేకపోతే కాల్షియం సప్లిమెంట్స్ తీసుకుంటేనో సెట్ అవ్వదు. డైజెషన్ సెట్ అయితే బోన్ హెల్త్కి కూడా it will play a major role.
Exactly.
Super sir. So బేసికల్గా diet is the key factor ఇప్పటి వరకు అని అనుకుంటున్నా. నాకు diet being properly digested is the master key role అన్నది అర్థమవుతుంది సార్.
పర్ఫెక్ట్లీ చెప్పేదండి.
<laughs>
మొత్తం ఈరోజు పాడ్కాస్ట్ మొత్తానికి సారాంశం అదే.
ఎగ్జాక్ట్లీ. కానీ ఇందులో కూడా ఇంకా చాలా చాలా షేడ్స్ ఉన్నాయి సార్.
యాహ్!
ఈ టాపిక్ని జనాలు అర్థం చేసుకొని దైనందిక జీవితంలో ప్రాక్టీస్ చేయడానికి కొంచెం టైం ఇచ్చి ఇంకొక పాడ్కాస్ట్లో will definitely talk another nature of this subject sir.
Sure అండి.
Ravi Vide గారు, మీరు అసలు సూపర్ అంతే. Thank you so much. Thank you. It was wonderful having you on the show.
Thank you sir.
Thank you.
Same, thank you అండి.